కేంద్ర బలగాల most wanted Maoist central committee member Madvi Hidma alias Santosh పోలీసుల ఎదురు కాల్పుల్లో హతమయ్యాడు. అల్లూరి సీతారామరాజు జిల్లా మారేడుమిల్లి అటవీ ప్రాంతంలో ఈ ఘటన జరిగింది. భద్రతా బలగాలు మావోయిస్టుల ఎదురు కాల్పుల్లో మొత్తం ఆరుగురు మావోయిస్టులు మృతి చెందారు. హిడ్మాతో పాటు మృతుల్లో ఆయన భార్య, state zonal committee member Madakam Raji alias Rajakka, మావోయిస్టులు దేవే, లక్మల్, మల్లలు, కమలేష్ ఉన్నారు. ఘటనా స్థలంలో రెండు ఏకే ఫార్టీ సెవెన్ రైఫిల్స్, ఒక పిస్టల్, ఒక రివాల్వర్, ఒక సింగిల్ బోర్ వెపన్ ని స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. అలాగే ఇరవై ఎనిమిది ఏకే ఫార్టీ సెవెన్ రౌండ్స్, ఐదు పిస్టల్ రౌండ్స్, పదుల సంఖ్యలో ఖాళీ షెల్స్, భారీగా ఎలక్ట్రికల్ డిటోనేటర్లు, మరో నూట యాభై నాన్ ఎలక్ట్రికల్ డిటోనేటర్స్ కూడా సీజ్ చేశారు. మావోయిస్ట్ అగ్రనేత హిడ్మాను పట్టుకోవడానికి నవంబర్ ముప్పైన టార్గెట్ విధించింది కేంద్ర హోంశాఖ. అయితే అతడి కోసం కేంద్ర బలగాలు భారీ కూంబింగ్, సర్చ్ ఆపరేషన్లు నిర్వహించింది. కానీ హిడ్మా మారేడుమిల్లి అటవీ ప్రాంతంలో ఏపీ పోలీసులకు చిక్కాడు. టార్గెట్ కంటే ముందే హిడ్మాను అంతం చేశాయి భద్రతా బలగాలు. రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి నాటికి దేశంలో మావోయిస్టులను అంతం చేయాలన్నది కేంద్ర ప్రభుత్వ లక్ష్యం. లక్ష్యం కంటే కొద్ది నెలల ముందే హిడ్మాను పట్టుకోవాలని ఆదేశించారు హోంమంత్రి అమిత్ షా. ఇక హిడ్మా కోసం కొన్నేళ్లుగా ఛత్తీస్గఢ్ పోలీసులతో పాటు సిఆర్పీఎఫ్ కోబ్రా బలగాలు, తెలంగాణ గ్రేహౌండ్స్ బలగాలు విస్తృతంగా కూంబింగ్ నిర్వహిస్తున్నాయి. ఈ క్రమంలోనే ఈ ఏడాది జనవరిలో కర్రెగుట్టల నుంచి మొదలుకొని అబూజ్మడ్ పర్వతాలతో పాటు నేషనల్ పార్క్ లో భద్రతా దళాలు అణువణువు జల్లెడ పట్టాయి. దండకారణ్యంలో వేలాదిగా సాయుధ బలగాలు కూంబింగ్ నిర్వహించగా అనేక మంది మావోయిస్ట్ అగ్రనేతలు వరుసగా ప్రాణాలు కోల్పోయారు. అయితే జనవరిలో భద్రతా బలగాలు తన స్థావరాన్ని చుట్టుముట్టడానికి కొన్ని గంటల ముందే హిడ్మా అక్కడి నుంచి వెళ్లిపోయాడు. లేటెస్ట్ గా మారేడుమిల్లి సరిహద్దు మీదుగా వీరు ఆంధ్రాలోకి ప్రవేశించారని, అక్కడి నుంచి ఒడిశా వెళ్లేందుకు ప్రయత్నించినట్లు పోలీసులు చెప్తున్నారు. వీరి కదలికలపై సమాచారం అందడంతో భద్రతా బలగాలు తాజా ఆపరేషన్ చేపట్టాయి.